జీవులకును మాతృదేవోభవ యటంచు,శ్రుతులు స్మృతులు పలికె శుద్ధముగను, మాతృమూర్తిని మించి మరి దైవమే లేదు. కాళికాంబ హంస కాళికాంబ. సృష్టిలో తల్లి అనే క్షేత్రమే లేకుంటే ఏ జీవికి జన్మ లేదు, మనుగడ లేదు. దైవశక్తిని తల్లి రూపములో జీవులకు అందిస్తున్నాడు ఆ భగవంతుడు. తల్లి తాను ఉన్నన్ని రోజులు భౌతికంగా, తరువాత దివ్యాశీస్సులతో తన పిల్లలను కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి జీవులన్నిటికీ తల్లియే దేవతని వేదాల్లో, ఉపనిషత్తుల్లో, శృతుల ద్వారా, స్మృతుల ద్వారా తేట తెల్లంగా తెలియజేసినారు. ఏ లోకంలో కూడా తల్లి దేవతను మించిన దేవత మరి ఒకటి లేదు. ఈ విషయాన్ని ప్రతి మనిషి గ్రహించాలి.